రేషన్ వెహికల్స్ ఇక మీదట కనపడవా? తాజాగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఏంటి అంటే, రేషన్ వెహికల్స్ ద్వారా బియ్యం ఇంటింటికి సరఫరా చేయడం వల్ల బియ్యం అక్రమ రవాణా జరుగుతుంది, బియ్యం పక్కదారి పడుతున్నాయి. అందుకని ఇక నుంచి రేషన్ షాపుల్లోనే బియ్యం ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తాం, ఆ విధంగా తగిన చర్యలు తీసుకుంటాం అన్నారు. అంటే ఒకటి ఇక్కడ రాజకీయ కోణంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పు రేషన్ బియ్యం కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, ఇప్పుడు ఒక్కొక్కటి ఆయన తీసుకొచ్చిన మార్పులను, ఆయన మార్కులను పూర్తిగా చెరిపేసే ప్రయత్నం అయితే జరుగుతోంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ రేషన్ వెహికల్స్ను కూడా త్వరలో ఆపేయబోతున్నారు. అదే కనుక జరిగితే ఇంకా మళ్ళీ యథావిధిగా గతంలో జరిగినట్టే అందరూ సంచులు తీసుకుని వెళ్ళి రేషన్ షాపుల మీద నుంచి బియ్యం తెచ్చుకోవాలి. అంటే చాలామంది అలా తెచ్చుకోలేకపోతున్నారు అనే కదా డోర్ డెలివరీ అని చెప్పి ఈ సదుపాయం పెట్టారు. అలాగని ఎవరో డోర్ డెలివరీ చేయట్లేదు అనుకోండి ఇంటింటికి, ఆ వీధి చివర ఎక్కడో వెహికల్ వచ్చి నుంచి ఉంటుంది, వీళ్ళందరూ వెళ్ళి తెచ్చుకోవాలి. కొంతమంది చెప్తున్న మాట ఏంటంటే ఆ వెహికల్ కోసం ఎదురు చూడాల్సి వస్తుంది, అదే రేషన్ డిపోల్లో బియ్యం ఇచ్చినప్పుడైతే మాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు 1వ తేదీ నుంచి 10వ తేదీ లోపు మేము తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే దానికోసం ఎదురు చూడాల్సి వస్తుందని అలా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అంత దూరం వెళ్ళలేక దర్జాగా ఇంటి దగ్గరే వచ్చేస్తున్నాయి కాబట్టి హ్యాపీగా వీధి చివరికి వెళ్ళి తెచ్చుకుంటున్నాం అనే వాళ్ళు కూడా ఉన్నారు. కొందరికి అది కలిసి వస్తుంది, వెసులుబాటు బాగుంది, కొంతమందికి అది నచ్చట్లేదు. ఏది ఏమైనా ఇప్పుడు త్వరలో ఇక ఆ వెహికల్స్ కనిపించవు అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే ఆ వెహికల్స్ మీద ఉన్న జగన్మామ అన్ని తీసేశారు. ఇక నుంచి మళ్ళీ రేషన్ డిపోలకే యథావిధిగా వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకోవడానికి ఇంకా రెడీ అవ్వాలి.